హాయ్ అండి, welcome to my channel Tenali Pilla vlogs. ఈ రోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ రైస్ అనమాట. చట్పటాగా చాలా బాగుంటుంది. ఈ క్లైమేట్కి చేసేసుకుందాం వచ్చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ వెజ్జెస్ అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. క్యాప్సికమ్, క్యారెట్, అంతే పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఎగ్స్ ఒక రెండు ఎగ్స్ మీరు స్కిప్ చేసేసుకోవచ్చు, వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. స్వీట్ కార్న్ ఏమో ఇట్లా ఉడికించుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఎగ్ అయితే మంచిగా బీట్ చేసి ఇలా ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. నేను కొంచెం పెద్ద పీసెస్ గానే క్రమ్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్మాల్ పీసెస్గా అయినా క్రమ్స్ చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా ఆమ్లెట్ లాగా వేసుకున్నాక ఫ్రై అయ్యాక తీసేయడమే అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని మంచిగా పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అవ్వాలన్నమాట. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్సికమ్ అంతే ఆనియన్స్ క్యారెట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మీరు బీన్స్ ఉంటే బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే బీన్స్ అవి స్కిప్ చేసేసాను. ఇప్పుడు మనం లైట్గా సాఫ్ట్గా అయితే చాలు మనకు వెజిటేబుల్స్, మరీ ఓవర్ కుక్ ఏం అవసరం లేదనమాట. ఇప్పుడు మంచిగా సాఫ్ట్గా వెజిటేబుల్స్ అయ్యాక ఆల్రెడీ నేను స్వీట్ కార్న్లో సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా ఇంకొంచెం సాల్ట్ అనమాట వెజ్జెస్కి పట్టడానికి వేసి కొంచెం అలా టాస్ చేసేసాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా టాస్ చేసేసాక ఒక టూ మినిట్స్ ఇట్లా కొంచెం వెజ్జీస్ ఈ స్వీట్ కార్న్ అన్ని టాస్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని పెట్టుకున్న రైస్ అనమాట, బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను ఈసారికి. రైస్ కూడా వేసుకొని ఒకసారి వెజ్జీస్ అన్ని రైస్లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మంచిగా ఇలా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ అయితే రైస్ని కొంచెం హీట్ అయ్యేదాకా ఇలా వెజ్జెస్తో పాటు మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పెప్పర్ అనమాట. నేను కారం ఏం వేయట్లేదు, మనకి పెప్పర్ అంతే పచ్చిమిర్చి, ఇక్కడ చిల్లీ సాస్ వేస్తున్నాను, soya sauce, chilli sauce one one tablespoon అయితే వేసేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్సా టూ టేబుల్ స్పూన్సా అని వేసుకోవచ్చు అనమాట. పెప్పర్, చిల్లీ సాస్ అంతే చిల్లీస్ కూడా వేసాం కాబట్టి వాటితో స్పైసీ సరిపోతుంది అనమాట. అవి కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాక ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. సింపుల్గా చట్పటాగా చాలా బాగుంటుంది అనమాట. ఈ కూల్ క్లైమేట్కి ఎక్కువ రైస్ ఈ ఐటమ్స్ అంటే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి పిల్లలు ఒకసారి ఇలా చేసి లంచ్ బాక్స్కైనా లేదా నైట్ డిన్నర్కైనా పెట్టేసుకోవచ్చు. ఈజీగా అంతే సింపుల్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఎగ్ ఆల్రెడీ బ్రేక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాక లాస్ట్కి కొత్తిమీర చల్లుకొని తినేస్తే వేడి వేడిగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేసేసేయండి. ఈ వానాకాలం ఈ కూల్ క్లైమేట్కి చాలా బాగుంటుంది అనమాట. మరి ఎలా అనిపించింది ఏంటి రెసిపీ కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చేసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే అసలు మర్చిపోద్దు. ఒక బాయ్, నెక్స్ట్ రెసిపీతో.